కొంతమంది చదువుకున్న వాళ్ళేనండి, చదువు లేని వాళ్ళైనా కొంచెం బెటర్ అనిపిస్తుంది కొన్నిసార్లు. వచ్చి బ్లౌజ్ ఎంత కుడతానంటారు, 200 అని చెప్తే లైనింగ్ మీరు వేస్తే 200 తీసుకుంటారంటే, ఇంకా కాదండి లైనింగ్ వేయకుండానే 200 అంటే, అమ్మ 200 లైనింగ్ వేసి తీసుకోవచ్చు కదా అని అంటారు. లైనింగ్ వేసేసి మనం 200 తీసుకుంటే మనకేం మిగులుతుంది, 150 రూపీస్. కరెంటు బిల్ ఏంటి, మన శ్రమ ఏంటి, ఇవన్నీ అర్థం చేసుకోవాలి కదా. అన్ని రేట్లు పెరిగినప్పుడు మనం కూడా పెంచుతామనేది వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఇంకా కొంతమంది అయితే ఎలా ఉంటారంటే, అదే అర్జెంట్ బ్లౌజ్ కుట్టించుకోవాలంటే మాత్రం డబ్బులు ఎక్కువగా ఇస్తారండి. అప్పుడు ఎక్కువ అనిపించదు వాళ్ళకు, ఎందుకంటే వాళ్ళకి అవసరం, అప్పుడు వాళ్ళకి అవసరం కాబట్టి బ్లౌజ్ ఎలాగో అలా స్టిచ్ చేయాలి, స్టిచ్ చేయాలంటే డబ్బులు ఎక్కువ ఇచ్చైనా స్టిచ్చింగ్ చేయించుకోవాలి, అలా ఉంటారనమాట. మనకు కాదు అయినా కూడా మనకు వీలు కాదు, మనకు కుదరదు అంటే ఇంతమంది ఉన్నారు కదా కుట్టొచ్చు కదా అని బతిలాడుకొని మరీ డబ్బులు ఎక్కువ ఇస్తామని చెప్పి మరీ కుట్టించుకుంటారు. కానీ మామూలు టైంలో అంటే అర్జెంట్ ఉన్నప్పుడే మనం ఎక్కువ శ్రమ పడతామా, మామూలు టైంలో శ్రమ పడమా, అది అర్థం చేసుకోరనమాట. ఇలాంటి వాళ్ళు మీకు కూడా తగిలారా? తగిలితే మాత్రం కామెంట్ చేయండి. మీ దగ్గర ఎంత తీసుకుంటారు బ్లౌజ్కి అనేది కూడా కామెంట్ చేయండి.